భజన ఆపొద్దు, అదే మాట ఎక్కడికి పోయినా చెప్తున్నారు. నా చేతిలో ఏమీ లేదు. గ్రామం మొత్తం కూడా చేద్దాము అంటే నేను ఇప్పుడైనా రెడీ. రెండవది, మా మిత్రుడు శివ ఇరవై రూపాయల కిరాయికి వచ్చాడు నలభై సంవత్సరాల నాడు. ఈరోజు రెండు వేలు ఇచ్చినా కూడా ఇంత మాత్రం మంచి వాళ్ళు దొరకరు. రెండవది, ఎప్పుడెప్పుడు భజన చేస్తారని భగత్ సింగ్ కాలనీ రాముల వారి కమిటీకి సభ్యులు వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు. ఇప్పుడు నాగలూరులో భజన జరుగుద్దా, మనం ఒకప్పుడు చేస్తారా వెళ్దామని వాళ్ళు ఇంత పెట్టుకుని కూడా బంకుల కాడ కూర్చొని మన ఆంజనేయ స్వామి కాడ బాగా జరిగేది అనుకోవటమే కానీ ఎందుకు ఆగిపోయింది? ఇప్పుడు నేను లేకపోతే ఇంకా ఉన్నారు కదా, పాడేవాళ్ళు ఉన్నారు, వాయించేవాళ్ళు ఉన్నారు, వాళ్ళని పెట్టి కార్యక్రమం జరపండి. నిన్న ఉదయం పన్నెండు గంటలకు కూర్చోలేక పండుకోలేక ఇబ్బంది పడుతుంటే మా చిన్న అబ్బాయి గుడి దగ్గర పోయి టెంకాయ కొడదామంటే, ఈరోజు వద్దులే, రేపు మంగళవారం కదా, మంగళవారం పోయి టెంకాయ కొడదాము అని అన్నా. అంతలేక వాడు ఎట్లా మంగళవారం కాబట్టి ఆకు పూజ చేయించుకొని భజన పెట్టుకుందాం అన్నాడు. ఎవరు వస్తారు, జనాలు జరగట్లేదు కదా, ఎవరు రారు అని కూడా టిఫిన్ కూడా వద్దని చెప్పారు. ఈరోజు అనుకోకుండా మరి ఎట్లెట్లా తెలిసిందో అనుకోకుండా అందరు రావటం, ఇప్పుడు టిఫిన్ ఏర్పాటు చేస్తున్నారు. ఒక పావు గంటకు టిఫిన్ అయిపోద్ది. గ్రామంతో అందరితో మనకు సంబంధం లేదు. మనం ప్రతి మంగళవారం చేద్దాము అని మీ ఎల్లో ముందుకొస్తే నేను ఎటువంటి జీతం కూడా నేను అడగను. మీ బుద్ధి పెట్టినప్పుడు జీతం ఇవ్వండి. కాబట్టి మీరు నిర్ణయించుకొని వచ్చే మంగళవారం చేయాలన్నా వద్దు అనేది నిర్ణయించవలసిందిగా కోరుతున్నాను. సరే.
చాలా.